హలో హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ సో ఎవరైతే మిడిల్ క్లాస్ బడ్జెట్లో అంటే చాలా చాలా తక్కువ బడ్జెట్లో ఉంటూ రెంట్కి ఇవ్వడానికి ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలి రెసిడెన్షియల్ జోన్లో ఉండాలి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలి లేదా పూర్తిగా ఇన్వెస్ట్మెంట్ పరంగా ప్రాపర్టీ చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి డెబ్బై ఏడు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న మూడు అంతస్తుల ఇండివిజువల్ హౌస్ అండి న్యూ బిల్డింగ్ అనమాట సో మనకు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంటేజ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది ఇంకా టెన్ పర్సంటేజ్ వర్క్ బ్యాలెన్స్ ఉంది అయినా కూడా మనకిది ఖచ్చితంగా యాభై ఒక లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ అండి ఇప్పుడు ఇరవై తొమ్మిది లక్షల తొంభై ఏడు వేల ఆరు వందల నలభై ఎనిమిది రూపాయల అయితే సేల్కి వచ్చిందండి ఇది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట అంటే ఆల్మోస్ట్ మనకి ఎంత తక్కువ చూసుకున్నా ఇరవై లక్షల రూపాయలు వేరియేషన్ అయితే వస్తుందన్నమాట సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా బెల్ సిం యాక్టివ్ చేసుకోండి అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది సో ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ ఏనండి సౌత్ ఫేసింగ్ లో ఉండే బిట్టు మనకి ఈస్ట్ గుమ్మాలతోటి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఫ్లోర్కి ఒక డబల్ బెడ్రూమ్ లాగా అయితే కట్టారు మనకి బిట్ అనేది మెజర్మెంట్స్ బాగుండడం వలన బెడ్రూమ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇక్కడ ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి స్టెప్స్ తూర్పు గుమ్మాలైతే పెట్టారు డబల్ బెడ్రూమ్ హౌస్ లాగా కట్టారు ఇది ఇంటి ముందు రోడ్డు మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ అయితే వస్తుందండి ఇక్కడ చూసుకుంటే కనుక రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ ఏదండి మేబీ అయితే ఒక త్రీ ఇయర్స్ అవుతుంది గా వదిలేశారు సో లోన్ తీసుకున్నారు కాబట్టి లోన్ తిరిగి కట్టలేకపోయారు కాబట్టి ఈ హౌస్ని గా ఇలా వదిలేశారండి సో ఇవన్నీ కూడా మనం కంప్లీట్ చేసుకుంటే కనుక హౌస్ చాలా చాలా బాగుంటుంది రెంట్ ఇచ్చుకుంటే ఈజీగా కి ఎంత తక్కువ చూసుకున్నా కూడా గ్రౌండ్ ఫ్లోర్కి ఎనిమిది వేలు పై ఫ్లోర్కి ఏడు వేలు ఏడు వేలు చొప్పున వస్తుందండి సో ఇందులో మనకి ఏంటంటే ఎలక్ట్రికల్ వర్క్ అదే అదేవిధంగా ఫ్లోరింగ్ శానిటరీ వర్క్ సో ఇవైతే కంపల్సరీగా చేసుకోవాలి ఎందుకంటే సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయి కాబట్టి కబోర్డ్స్ అయితే కనుక అంత నెససిటీ కాదు సీలింగ్ వర్క్ అయితే కనుక పై ఫ్లోర్ చేయించుకుంటే సరిపోతుందండి సో మనం ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటే సుమారుగా ఒక టెన్ ల్యాక్స్ అయినా కూడా థర్టీ త్రీ ల్యాక్స్ ప్లస్ టెన్ ల్యాక్స్ రిజిస్ట్రేషన్ ఒక టూ ల్యాక్స్ అయినా కూడా మనం ఒక ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఈ రేంజ్లో అయితే అయిపోతుంది సో అలా చూసుకుంటే కనుక మనకు ఒక అరవై లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ కాబట్టి ఆ రేంజ్లో చూసుకున్నా కూడా మనకిది మంచి ప్రాఫిట్ అండ్ వాల్యుబుల్ ప్రాపర్టీ అండి ఇన్వెస్ట్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది మీరు ఒక ఫ్లోర్లో ఉన్నా కూడా ఇంకో రెండు ఫ్లోర్లు రెంట్ కనీసం ఒక పదిహేను వేల రూపాయలు రెంట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది లేదా మూడు ఫ్లోర్లు రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా ఇరవై వేల పైన రెంట్ వస్తుంది అనమాట ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఆల్రెడీ లోపల ఒకటి పెయింటింగ్ వేశారు ఆ తర్వాత సిమెంట్ ట్రాక్స్ ఏంటంటే డోర్స్ విండోసు ఎలక్ట్రికల్ వర్క్ శానిటరీ వర్క్ తర్వాత ఫ్లోరింగ్ సో ఇవి చేయించుకోవాలి పై ఫ్లోర్కి సీలింగ్ చేయించుకుంటే సరిపోతుందండి కింద ఫ్లోర్కి సీలింగ్ సీలింగ్ అంత అవసరం లేదు కాబట్టి సో ఏంటంటే మెయిన్ గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ జస్ట్ ఫైవ్ కిలోమీటర్ల దూరంలో వస్తుంది అన్నమాట గుంటూరు టు నర్సరాపేట ఏదైతే మెయిన్ రోడ్ ఉందో ఈ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మనం ఒక టూ హండ్రెడ్ మీటర్ లోపలకి వెళితే నల్లకొంట ఏరియా అనమాట ఇది సో ఈ హౌసింగ్ బోర్డ్ కాలనీకి పక్కనే వస్తుంది ఇది సో ఈ ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది సో ఈ ఏరియాని ఆల్ఫా కాలనీ అంటారన్నమాట సో ఈ ఏరియాలో ఈ డెబ్బై ఏడు గజాల జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట ఇది ముప్పై మూడు లక్షల ముప్పై వేల ఏడు వందల ఇరవై అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ లాస్ట్ త్రీ టైమ్స్ నుంచి ఈ ప్రాపర్టీ సేల్కి వస్తుంది ఫస్ట్ టైం ఫార్టీ ఫైవ్ ఇచ్చారు ఆ తర్వాత ఒక ఫార్టీ ఇచ్చారు ఆ తర్వాత థర్టీ ఎయిట్ ఈ రేంజ్ ఇచ్చారు ఇప్పుడు ఇంకా తగ్గించారు కాబట్టి ఈసారి అసలు ఎవరో కూడా మిస్ అండి వాల్యుబుల్ ప్రాపర్టీ ఈ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి అసలు మిస్ చేసుకోవద్దు ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ అని తెలియజేస్తే ఈ ప్రాపర్టీ వివరాలు మరియు విజిట్ కూడా ఏర్పాటు చేస్తామండి సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ ని మిస్ కాకుండా ఉండాలి కూడా ఛానల్ ఫాలో అవుతుంది ముఖ్యమైన విషయం ఏంటంటే సో లాస్ట్ టైం తో కంపేర్ చేస్తే ఇప్పుడు రేట్ తగ్గింది ఇప్పుడు బేసిక్ ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై తొమ్మిది లక్షల తొంభై ఏడు వేల ఆరు వందల నలభై ఎనిమిది రూపాయలు అనేది ఆక్షన్ అనేది స్టార్టింగ్ ప్రైస్ అనమాట సో అది ఆక్షన్ లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ముప్పై ఒకటి కావచ్చు ముప్పై రెండు అయినా కావచ్చు అండి సో ఇదంతా ఏంటంటే అది లక్ మీద డిపెండ్ ఉంటుంది ఒకసారి ఆలోచించుకుని ప్రాపర్టీ ఓకే అనుకుంటే ఉంటే ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అదే విధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోస్ ని షేర్ చేయండి మీరు మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్స్ కూడా ఫాలో అవుతూ ఉండండి వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేసి ఉన్నాం వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవచ్చు ఓకే అండి థ్యాంక్ యూ